Simha Rashi వారికి మరో 48 గంటల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. మీకేంటంటే కనుక జరగబోయేది ఇదేనమాట. కాబట్టి ఏంటంటే మీరు వీడియోని చివరి వరకు చూడండి. అలానే కాకుండా ఇందులో ఏంటంటే కనుక ముఖ్యంగా మనం చూసుకుంటే మీకు ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది, మీరు ఏ పరిహారం చేసుకోవాలి. అలానే కాకుండా మీరేంటంటే కనుక ముఖ్యంగా అండి ధన సమస్యతో ఏంటంటే చాలా బాధపడుతున్నారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ఒక్కసారి ఈ నెంబర్ని రాసి మీ దగ్గర పెట్టుకోండి. ఆ నెంబర్ వల్ల కూడా మీకు ఏంటంటే మంచి జరుగుతుంది. అసలు ఏ నెంబర్ రాయాలి ఇదంతా కూడా ఏంటంటే కనుక మనం వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని చివరి వరకు చూడండి. అలానే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్కి ఒక లైక్ కూడా చేయండి వీడియోకి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మనం ఇక్కడ గమనించుకుంటే Simha Rashi వారి గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అండి. చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంటే మంచి వ్యక్తులు అన్నమాట. మంచి వ్యక్తులు అంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే ఇలా కుళ్ళు, ఈర్ష్య ఇవన్నీ ఉండవండి వీళ్లకు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని కోరుకునే రకం ఈ Simha Rashi వారు. సింహం ఏంటంటే కనుక అడవిని ఎలాగైతే పాలిస్తూ ఉంటుందో రాజులాగా సింహం, ఈ Simha Rashi వారు కూడా అండే అండి కుటుంబాన్ని అలాగే పాలిస్తూ ఉంటారు. చాలా కష్టపడుతూ ఉంటారన్నమాట. కష్టం కోసమే మేము పుట్టాము అన్నట్టుగా కష్టపడిపోతూ ఉంటారు. వారం రోజుల్లో చేసుకునే పని ఒక్క రోజులోనే చేస్తారు. అంత శక్తి సామర్థ్యాలను కలిగి ఉంటారు. అలానే కాకుండా వీళ్ళు ఏంటంటే కనుక ఏదైనా పనిని చెయ్యాలంటే దాన్ని మొదలుపెట్టి దాన్ని పూర్తయ్యేంత వరకు అండి దాని వెనకే ఉంటారనమాట. అది ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి ఈరోజు అన్నట్టుగా దానికోసం తప్పిస్తూ ఉంటారు. చాలా కష్టాన్ని ఏంటంటే కనుక వీళ్ళండి కష్టమైనా సరే ఇష్టంగా చేస్తూ ఉంటారు. ప్రతిదీ కూడా అనుకూలంగా మార్చుకుంటారు. వీళ్ళు మాటల్లో ఏంటంటే కనుక చాలా గొప్పతనం ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. వీళ్ళు చాలా ధైర్యపరులండి. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ధైర్యంగా ముందుకు వెళుతూ ఉంటారనమాట. ఎప్పుడు కూడా నేను ఈ పని చెయ్యను, నాకు ఇది రాదు అన్నట్టుగా ఉండరండి. ఏదైనా సరే ఖచ్చితంగా చేస్తూ ఉంటారనమాట. ఏ పనైనా సరే చేస్తూ అందులో అడ్జస్ట్ అయి ఉంటారనమాట. వీళ్ళ చుట్టుపక్కల ఉండే వాతావరణం కూడా చక్కగా ఉంటుందండి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక వీరు చూడటానికి చాలా అందంగా ఉంటారు. అందరితో కలిసిపోతారు, అందరితో ప్రేమగా మాట్లాడతారు, అందరినీ కలుపుకొని పోతారనమాట. నువ్వది నేను ఇది అన్నట్టుగా వీళ్ళ ఏంటంటే కనుక ఇలా భావాలను అంటే చూడరనమాట. అందరినీ కలుపుకోయే రకం అని చెప్పొచ్చు. ఈ Simha Rashi వారికి ఏంటంటే కనుక గత కొంతకాలంగా మనం గమనించుకుంటే చాలా కష్టాల్లో ఉన్నారండి. నిజానికి చెప్పాలంటే కనుక రాత్రి సమయాలలో ఒంటరిగా ఉన్నప్పుడు ఒకరే బాధపడిపోతున్నారు, ఏడుస్తున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అలానే కాకుండా ఎందుకు భగవంతుడు నాకు ఇన్ని కష్టాలు ఇస్తున్నాడు, ఇన్ని బాధలు ఇస్తున్నాడు అన్నట్టుగా ఏంటంటే మనసులోనే ఏంటంటే కనుక ఆ బాధని భగవంతుడితో పంచుకొని ఒక్కరే దుఃఖించడం అనేది జరుగుతుందన్నమాట. ఇది అందరూ చేస్తున్నారని మనం చెప్పట్లేదు, కానీ ఖచ్చితంగా ఏంటంటే కొంతమందిలో మనం గమనిస్తున్నాం. చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఒళ్ళు హూనమయ్యేలాగా మేము పనులు చేస్తున్నాం, అయినప్పటికీ కూడా మాకు సంపాదన లేదు, సరిగ్గా మా యొక్క జీవితాలు అంటే ఆనందంగా లేవు, మాకు ఇంకా ఎన్ని రోజులు ఈ కష్టాలు, నేను ఎంత కష్టపడాలి అన్నట్టుగా ఏంటంటే మనసుకు మనసే ఏంటంటే కనుక చెప్పుకొని వీళ్ళు బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. నలుగురితో ఏంటంటే కనుక పంచుకోలేకపోతున్నారు. నా సమస్య ఇది ఉంది, నా బాధ ఇది ఉందని ఎవరికి చెప్పుకోరండి, ఎప్పుడు కూడా చెప్పుకోరు. ఎన్ని కష్టాలున్నా మనసులోనే పెట్టుకుంటారు, ఎన్ని బాధలున్నా ఏంటంటే కనుక వీళ్ళలోనే దాచుకుంటారు. కానీ నలుగురితో ఎప్పుడు కూడా అంటే పంచుకోరండి. అలా పంచుకోవడం వీళ్ళకి అసలు ఇష్టం ఉండదనమాట. ఎంత పర్సనల్ వ్యక్తులైనా సరేనండి, వాళ్ళకి ఏంటంటే కనుక వీళ్ళ మాటలు అయితే చెప్పరనమాట. అది మంచితనం అండి. ఎందుకంటే కనుక నలుగురికి చెప్పి నవ్వుల పాలయ్యి అలానే కాకుండా ఏంటంటే కనుక వీళ్ళ పర్సనల్ విషయాలన్నీ కూడా బయటికి చెప్పుకొని వీళ్ళు బాధపడే కన్నా ఎవరికి చెప్పకుండా భగవంతుడితోనే పంచుకోవటమే మంచిదనమాట. ఇక అలానే కాకుండా ఈ Simha Rashi వారికి మనం గమనించుకుంటే 48 గంటల్లో ఏంటంటే మీకు భారీ మార్పులు జరగబోతున్నాయండి. చాలా వరకు కూడా మీరు ఏంటంటే కనుక నిజం చెప్పాలంటే కనుక మీకు జరిగేది ఏంటంటే అక్షరాల మీకు మంచి ప్రమోషన్ రావటం కానీ, చూడండి కావాలంటే ఇది అందరికి అవుతుందని మనం చెప్పట్లేదు, కానీ కొద్దిపాటి మందికి అయితే ఖచ్చితంగా అవుతుంది. అంటే మీరు ఇక్కడ ఇది కూడా అనుకోవచ్చండి, Simha Rashi అంటే అందరికి కావాలి కదా అంటే కనుక ఇప్పుడు మనకు తెలిసిన వాళ్ళది కూడా Simha Rashi, మనది కూడా Simha Rashi అనుకోండి. అతనికి ఫలితాలు ఏంటంటే కనుక ఒక రకంగా ఉంటే మన ఫలితాలు ఒక రకంగా ఉంటాయి. ఎందుకు ఇలా ఉంటాయని మీకు సందేహం రావచ్చు. ఎందుకంటే గ్రహస్థితుల మార్పుల వల్ల అండి. మనకు గ్రహాలు అనుకూలిస్తే మన స్థితిగతి సరిగ్గా ఉంటుందండి. మనకు గ్రహాలు అనుకూలించకపోతే మన ఏంటంటే కనుక స్థితిగతి సరిగ్గా ఉండదు. అంటే మనకు గ్రహాలు అనుకూలిస్తే మనం కోరుకున్నది ప్రతిదీ కూడా జరిగిపోతుంది. మనకు ఆ రోజంతా కూడా హ్యాపీగా ఉంటుంది, మన సాడ్నెస్ ఉండము, మనకు బాధలు ఇబ్బందులు అనేవి ఉండవు. అదే మనకు గ్రహాలు అనుకూలించలేవనుకోండి, మనకు కష్టాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. ఇద్దరిది ఒకే రాశి అయినా కానీ ఫలితాలు ఒకే రకంగా అయితే ఉండవు. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, అందరికి ఇలాగే ఉంటుంది, ఇలానే జరుగుతుందని అయితే మనం చెప్పలేమన్నమాట. కాబట్టి ఇక్కడ మనం గమనించుకుంటే ఏంటంటే కనుక ఇలా మీకు 48 గంటల్లో అండి మంచి మంచి శుభవార్తలు రాబోతున్నాయండి. అలానే మీరు 48 గంటల్లో ఏంటంటే కనుక అదృష్టాన్ని మీ వైపుకు అంటే మలుచుకోగలుగుతారు. కాకపోతే మీ దగ్గర చాలా మైనస్ పాయింట్స్ ఉన్నాయండి, అవి మీరు సరి చేసుకోండి. అవి సరి చేసుకుంటే మీ లైఫ్ అనేది ఇంకా బాగుంటుందన్నమాట. అంటే మీరు ఈ మధ్య అండి ఫస్ట్ ఇలా లేరు, కాకపోతే ఏంటంటే కనుక ఈ మధ్యన కొంచెము అంటే పనులు తగ్గిపోవటం వల్లనో, లేదంటే కనుక ప్రెస్టేషన్ వల్లనో, లేకపోతే ఇలా అంటారు కదండి స్ట్రెస్ ఎక్కువయ్యి, అలానే కాకుండా ఎక్కువగా ఏంటంటే కనుక పనులు చేసి చేసి అలసిపోయి కోపం అనేది విపరీతంగా వస్తుందన్నమాట. ఆ కోపం వల్ల ఏంటంటే కనుక మంచోళ్ళు కూడా చెడ్డోళ్ళు అయిపోతున్నారు. ఆ కోపాన్ని కొంచెం కంట్రోల్ చేసుకోండి. ప్రతి దానికి అరవటం కరెక్ట్ కాదు. అంటే మీరు అందరిలాగే చేస్తారని చెప్పట్లేదండి. ప్రతి దానికి ఏంటంటే కనుక కొంచెం సీరియస్ అవ్వటం, అలానే కాకుండా కొంచెం అరవటం ఇలాంటివి చేస్తున్నారు. అలా చెయ్యకండి. Simha Rashi వారు ఏంటంటే కనుక చాలా నెమ్మది అంటే నెమ్మది వ్యక్తులండి. చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కోపం వస్తే ఎక్కువగా ఏంటంటే కనుక గంభీరంగా ఉంటారు. కానీ ప్రతిదానికి కోప్పడటం, ప్రతిదానికి అరవటం, ప్రతిదీ కూడా సీరియస్గా అంటే తీసుకోవటం, సీరియస్గా ఏంటంటే కనుక ఎదుటి వాళ్లకు అంటే ఇలా సీరియస్గా చెప్పటం అదంతా కూడా సరికాదనమాట. అది సరి చేసుకోండి, కోపాన్ని తగ్గించుకోండి. అలానే కాకుండా కొంచెం ఏంటంటే కనుక మీరు అంటే ఒత్తిడిని తగ్గించుకోండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఎక్కువగా ఆలోచించకండి. ఆలోచన అనేది మానవ జీవితంలో సర్వసాధారణంగా ఉంటుంది, ఉండదని చెప్పట్లేదు. కాకపోతే ఏంటంటే కనుక మీ ఆలోచన ఏంటంటే కనుక మరీ ఓవర్గా అయిపోతుందన్నమాట. ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అలా ఆలోచించటం వల్ల మీకే అనారోగ్య సమస్యలు వస్తాయి, మీకే ఇబ్బందులు వస్తాయి, మీకే ఏంటంటే కనుక బాధలు అనేవి వస్తాయన్నమాట. అందుకే ఎంత ఆలోచించాలో అంతే ఆలోచించండి. అలానే కాకుండా పని ఏంటంటే కనుక చెయ్యండి, సమయానికి ఆహారం కూడా తీసుకోండి, కంటి నిండా నిద్రపోండి. ఎన్నో నిద్రలేని రాత్రులు కూడా గడుపుతున్నారు. ఎవరికి కూడా ఎలాంటి సమస్యలు చెప్పుకోవట్లేదు, ఎలాంటి బాధలు ఏంటంటే కనుక పంచుకోవట్లేదు. మీలోనే మీరు పెట్టుకొని దుఃఖిస్తూ బాధపడుతూ ఒక్కరే ఒంటరిగా ఉండి ఏడవటం ఇవన్నీ కూడా చేస్తున్నారు. సమస్యలు వచ్చినా చెప్పుకోవట్లేదు, అనారోగ్య సమస్యలు వచ్చినా చెప్పట్లేదు. కాబట్టి మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా ఆలోచించేసి ఏంటంటే అనారోగ్య సమస్యలను అయితే తెచ్చుకోకండి. ఆలోచించండి, మానవ జీవితం అన్న తర్వాత ఆలోచన తప్పనిసరిగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక మనం ఎక్కువగా ఆలోచించడం వల్ల మనకే నష్టం, అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. కొంచెం కోపాన్ని అయితే కంట్రోల్ చేసుకోండి. కొంచెం మాట్లాడేటప్పుడు నెమ్మదిగా మాట్లాడండి. మీ మాట ముందుగానే గంభీరంగా ఉంటుంది. అంటే ఇలా గర్జించినట్టు, సింహం గర్జించినట్టు గర్జించి మాట్లాడుతూ ఉంటారనమాట. మీ మాటలంటే కొంతమందికి భయం కూడా ఉంటుందండి. అలా ఏంటంటే కనుక నెమ్మదిగా మాట్లాడండి, ప్రతిదానికి కూడా సీరియస్ అవ్వకండి. కొంచెం ఏంటంటే కనుక ఆలోచించండి, నేను ముందు ఎలా ఉన్నాను, ఇప్పుడు ఎలా ఉన్నాను, ఎందుకు ఇలా అవుతున్నానని కొంచెం ఆలోచించండి. ఇక ఇక్కడ 48 గంటల్లో మాత్రం ఖచ్చితంగా భార్యాభర్తలకైతే ఇలా ఏంటంటే విభేదాలు రావటం కానీ లేదంటే గొడవలు జరగటం కానీ జరుగుతుంది. కానీ ఇక్కడ మనం చూసుకుంటే మంచి అంటే ఇలా ఆదాయ మార్గాలు అనేవి అదృష్టం అనేది వరిస్తుంది. ఆదాయ మార్గాలు అనేవి ఏంటంటే కనుక మీకు తెలుస్తాయి. అనుకోకుండానే ఏంటంటే కనుక ఒక పెద్ద ప్రాజెక్టు రావటం కానీ, ఉద్యోగంలో మార్పు జరగటం కానీ, ఉద్యోగం కోసం ప్రయత్నించిన వాళ్లకు 48 గంటల్లో ఉద్యోగం రావటం కానీ ఇలాంటివి ఇక్కడ ఏంటంటే కనుక జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ 48 గంటలు ఏంటంటే కనుక గ్రహాలు మీకు అనుకూలిస్తున్నాయి. గ్రహాల బలం మీ పైన ఎక్కువగా ఉంది కాబట్టి మీకు ఏంటంటే కనుక మంచి జరిగే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందండి. అలానే కాకుండా మీరు కోరుకున్నట్టుగా ఈ 48 గంటలు మీ లైఫ్ ఉండబోతుంది. అంటే మీరు ఇలా అనుకుంటారనమాట, అబ్బా ఎంత బాగుంది ఈ లైఫ్, ఇలా ఉంటే బాగుండు అన్నట్టుగా మీలో మీరు కొంచెం ఆలోచిస్తారని చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా చిన్న చిన్న కష్టాలు అయితే ఉన్నాయండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఫ్రెండ్స్ని అధికంగా నమ్మకండి. వాళ్ళ వల్ల ఏంటంటే కనుక ఎప్పుడు మీకు ఇబ్బంది అండి. మీ చుట్టూదా ఉండే ఫ్రెండ్స్ ఏంటంటే కనుక మీ మీద కుళ్ళుకోవటం, కుతంత్రాలు జరపటం, అలానే కాకుండా మీ మీద లేనిపోనివి పుట్టించి వేరే వాళ్లకు చెప్పటం ఇలా చేస్తున్నారనమాట. అందుకే ఫ్రెండ్స్ని ఎక్కువగా నమ్మకండి. వాళ్ళతో ఏంటంటే కనుక మీ విషయాలను కొన్ని చెప్పకపోవటమే మంచిదనమాట. నా స్నేహితులు అనుకుంటారు కానీ ఆ స్నేహితుల్లోనే శత్రువులు ఉన్నారని మీరు గుర్తించండి. ఇప్పుడు గుర్తించకపోతే ఆ తర్వాత చాలా ఏంటంటే కనుక ఇబ్బంది పడతారు. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఇక అలానే కాకుండా ఇంట్లో వాతావరణం బాగానే ఉంటుంది. భార్యాభర్తలు మాట్లాడేటప్పుడు ఏంటంటే కనుక మూడో వ్యక్తిని ఎంటర్ చేయకండి. అలానే మీ విషయాలు ఎవరికి చెప్పకండి. భార్య మాట్లాడేటప్పుడు ఏంటంటే కనుక మీరు గయ్యి గయ్యి నడవటం, అంటే Simha Rashi వాళ్ళు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ గుర్తుపెట్టుకోండి. భర్త మాట్లాడేటప్పుడైనా సరే భార్య మాట్లాడేటప్పుడైనా సరే కొంచెం నెమ్మదిగా మాట్లాడండి. మీరు ఏంటంటే కనుక ప్రతి దానికి కూడా సీరియస్ అవ్వటం ఇలా చేస్తే విపరీతంగా గొడవలు అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక కొంచెం విభేదాలు ఏర్పడతాయండి. విభేదాల వల్ల దూరమయ్యే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. అదొకటి చూసుకోండి. మిగతా అదంతా కూడా బాగానే ఉంటుందండి. పిల్లల పరంగా బాగుంటుంది, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. అలానే కాకుండా మీకు దైవానుగ్రహం అనేది కలుగుతుంది. అలానే అమ్మ నాన్న పరంగా బాగుంటుంది, అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి, వ్యాపారం కూడా బాగానే ఉంటుంది, వృత్తి ఉద్యోగం అంతా కూడా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే లేదనమాట. అలానే విద్యార్థులకు కూడా ఏంటంటే కనుక మంచి సమయం, విద్యలో బాగా రాణించగలుగుతారు, చదివింది గుర్తుకుంటుంది, చదువుల్లో ఏంటంటే కనుక బాగా రాణించే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందన్నమాట. Simha Rashi వారికండి చాలా చాలా పట్టుదల ఎక్కువ అండి. వీళ్లకు పట్టుదల వ్యక్తులు అనమాట. ఏదైనా చెయ్యాలంటే ఇంకా అది చెయ్యాలి ఖచ్చితంగా అన్నట్టుగా ఉంటారు. అలానే ఏంటంటే కనుక చాలా ధైర్యం అండి, ఎక్కువగా ధైర్యం అనేది Simha Rashi లో ఉంటుందన్నమాట.
Simha Rashi వారు ఏంటంటే కనుక అందరి మంచి కోరుకుంటారండి. కానీ కొంతమంది ఏంటంటే కనుక వీళ్ళ చెడుని కోరుకుంటారనమాట. వీళ్ళ చెడుని కోరుకోవటం, వీళ్ళ మీద ఏడవటం, వీళ్ళ మీద కుతంత్రాలు, కుళ్ళు ఇలాంటివి ఏంటంటే కనుక కొంతమంది ఏంటంటే కనుక చేస్తూ ఉంటారు. దిష్టి పెట్టడం, వీళ్ళకి ఏంటంటే కనుక ఇబ్బందులు కలిగించటం, అలానే కాకుండా వీరి లైఫ్లో ఏంటంటే కనుక ఎంటర్ అవ్వటం, వీళ్ళ జీవితంలో ఏం జరుగుతుంది, వీళ్ళ సమస్యలన్నీ కూడా మనము తీర్చినట్టే ఏంటంటే కొంతమంది నటిస్తారండి. కొంతమంది ఏంటంటే కనుక మీ పర్సనల్ విషయాలన్నీ తెలుసుకొని వేరే వాళ్లకు చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అనేవి చేస్తూ ఉంటారనమాట. అందుకే ఎవరిని కూడా నమ్మటం కానీ, ఎవరికి కూడా మీ పర్సనల్ విషయాలు చెప్పటం కానీ ఇలాంటివి చేసుకుంటే వాళ్ళకి ఏంటంటే కనుక మీ మీద కుళ్ళు కుతంత్రాలు ఎక్కువగా ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. మన శత్రువులని మనమే ఏంటంటే కనుక ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. అందుకే ఎప్పుడు కూడా మీ పర్సనల్ విషయాలు ఎవరికి చెప్పకండి, నార్మల్ విషయాలు కూడా చెప్పుకోకండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇష్టదైవాన్ని ఎక్కువగా పూజించండి. భగవంతుడి యొక్క అనుగ్రహం మీకు ఎక్కువగా కలగబోతుంది. ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో మీకు ఏంటంటే ఎల్లప్పుడూ కూడా సుఖాలు సంతోషాలు కలుగుతాయని చెప్పొచ్చు. Simha Rashi వారికి ఏంటంటే కనుక 48 గంటల్లో ఖచ్చితంగా ఏంటంటే మార్పులు అయితే జరగబోతున్నాయి అనమాట. బాగుంటుందండి. వాస్తవానికి చెప్పాలంటే ఈ భార్యాభర్త సమస్య తప్ప మిగతాదంతా కూడా బాగానే ఉంటుంది. మీరు అనుకున్నట్టుగా ఉండబోతుంది. మీరు అనుకున్నట్టుగా ఏంటంటే కనుక ఉండే అవకాశం కూడా ఉంటుందని చెప్పొచ్చు. నార్మల్గా ఈ యొక్క Simha Rashi వారికి ఏంటంటే కనుక నరదిష్టి అండి. రూపాయి లేకపోయినా 5 రూపాయలు ఉన్నట్టు కనిపిస్తూ ఉంటారు. కాబట్టి వీళ్లకు నరదిష్టి ఎక్కువగా ఉంటుందన్నమాట. కొంతమంది మీ మీద ఏడుస్తూ ఉంటారండి. మీకు దిష్టి పెట్టడం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మీ బాగా బ్రతికితే ఓడవలేకపోవటం. అలానే కాకుండా కొంతమంది ఏంటంటే కనుక ఎప్పుడు మీరు పాడైపోతారా, మేము ఎప్పుడు అంటే హ్యాపీగా అంటే వార్త వినాలా అన్నట్టుగా చుట్టుపక్కల చాలామంది ఉన్నారనమాట. అంటే ఇలా మనం ఉంటుంది కదండి, ఇప్పుడు ఈర్ష్యాకుళ్ళు అనేది ఉంటుంది. ఒకరు బాగా బ్రతికారనుకోండి, చూసి ఓర్వలేని సమాజం ఇప్పుడు. చెప్పాలంటే కనుక మనమే బాగుండాలి, మన కడుపే నిండాలి, మనమే కడుపు నిండా తినాలి, వేళ్ళే వాళ్ళు తినకూడదు అనుకునే రకాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి మీ చుట్టూదా కూడా అలాంటి వ్యక్తులు ఉన్నారండి. అందుకే కొంచెం ఆచితూచి ఏంటంటే కనుక మీరు ఆలోచించి మాట్లాడండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ నరదిష్టి పోవాలంటే కనుక ఇప్పుడు చెప్పి పరిహారం చేసుకోండి. Simha Rashi వారికి ముఖ్యంగా మనం గమనించుకుంటే వ్యాపారంలో చాలా లాభాలు కనిపిస్తున్నాయండి. పెద్ద ప్రాజెక్టుల మీద సైన్లు చేయటం, ప్రాజెక్టులు ఏంటంటే కనుక మీకు అంటే రావటం కానీ, అలానే కాకుండా షూరిటీ సంతకాలు చేయటం కానీ ఇలాంటివి ఏంటంటే జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అనమాట. ఎప్పటి నుంచో మీరు ఏంటంటే కనుక ఒక ప్రాజెక్టు కోసం ఎదురు చూస్తున్నారు కదా, అది తప్పనిసరిగా వస్తుందండి. అది ఏంటంటే కనుక మీకే ప్రాప్తమవుతుందని చెప్పొచ్చు. అలానే వృత్తి ఉద్యోగపరంగా బాగానే ఉంటుంది. ఇంకా అలానే కాకుండా ఏంటంటే కనుక దూర ప్రయాణాలు పడతాయండి. ప్రయాణాలలో ఏంటంటే కనుక కొంచెం జాగ్రత్త వహించండి. ప్రయాణాలలో ఇబ్బంది ఏమీ అంటే లేదు. కాకపోతే ఏంటంటే కనుక మన జాగ్రత్తలు మనం ఉండాలన్నమాట. అందుకే ప్రయాణం చేసేటప్పుడు, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు, ప్రయాణం చేసేటప్పుడు ఏంటంటే కనుక ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ వెళ్ళండి. అంటే ఇష్టదైవాన్ని తలుచుకుంటూ వెళ్ళండి, చాలా మంచి జరుగుతుందన్నమాట. అలానే మీరు ఏంటంటే కనుక ఒకటి గుర్తు పెట్టుకోండి, వ్యాపారం చేసే దగ్గర కూడా అండి కొంచెం ఏంటంటే కనుక వ్యాపారాన్ని అంటే మీరు డెవలప్ చేసుకోవాలనుకుంటున్నారు కదా, అదే ఆలోచనతో ఉన్నారు కాబట్టి ఇంకా ఆలోచన ఏంటంటే కనుక ఇంకా ముందుకు వెళ్ళేలాగా చూసుకోండి. ఇక్కడ మీకైతే ఓవరాల్గా బాగానే ఉంటుంది, ఇబ్బందులు అయితే పెద్దగా లేవనమాట. ఇక తర్వాత ఏంటంటే కనుక Simha Rashi వారికి ముఖ్యంగా మనం గమనించుకుంటే నరదిష్టి పోవాలన్నా చెడు దిష్టి పోవాలన్నా మీ మీద ఏంటంటే కనుక చెడు కళ్ళు ఉన్నాయి కదా, అవి పోవాలంటే అవేంటంటే కనుక అవి పోవాలంటే ఇప్పుడు చెప్పి పరిహారం చేసుకోండి. ఖచ్చితంగా దీని నుంచి మీకు విముక్తి కలుగుతుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పొచ్చు. చాలా చిన్న పరిహారం కానీ ఫలితాలు ఎక్కువగా ఉంటాయన్నమాట.
అందుకే ఒక 4 కర్పూర బిళ్ళలు తీసుకోండి. ఈ 4 కర్పూర బిళ్ళలు తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో నుంచి బయటికి రండి. అంటే ఇలా బాల్కనీస్ ఉంటాయి, మనకు వాకిలు ఉంటుంది కదా, అలా వీలుంటే మీరు ఇంట్లో నుంచి బయటికి రావచ్చండి. వచ్చిన తర్వాత ఏంటంటే మీ నరదిష్టి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, నరదిష్టి వల్ల చాలా సఫర్ అయిపోతున్నారు, నరదిష్టి వల్ల అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, సంపాదించింది కూడా ఏంటంటే కనుక మిగలటం లేదు, ఎంత సంపాదించినా కానీ వృధా ఖర్చులు అవుతూనే ఉన్నాయండి. వృధా ఖర్చుల వల్ల మేము చాలా బాధపడిపోతున్నామండి. రూపాయి సంపాదిస్తే 2 రూపాయలండి మేము పెట్టాల్సింది. కాబట్టి ఏంటంటే కనుక ఇలా ఉండకూడదు, మాకు బాగుండాలి, మాకు ఇబ్బందులు ఉండకూడదు, ఈ దిష్టి దోషాలన్నీ కూడా పోవాలి అన్నట్టుగా ఏంటంటే కనుక మీరు అంటే సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత 4 కర్పూర బిళ్ళలు తీసుకొని తల చుట్టూగా ఏంటంటే కనుక 11 సార్లు తిప్పి ఆ 4 కర్పూర బిళ్ళల నుండి 2 2 పెట్టేసి కాల్చేయండి. ఇలా చూడండి, ఇది కాల్చిన తర్వాత మీకు అర్థమైపోతుంది ఎంత మంచి ఫలితం వస్తుందంటే కనుక అంత మంచి ఫలితం వస్తుంది. దిష్టి ఒకటేసారి పోతుందని మనం చెప్పట్లేదు, కానీ నార్మల్ దిష్టి పోయినప్పటికీ కూడా నరదిష్టి ఏంటంటే కనుక సగానికి సగం తుడిచిపెట్టుకుని పోతుందన్నమాట. నరదిష్టి సగానికి సగం పోతుంది. మామూలు దిష్టి అంటే దిష్టి కళ్ళు ఇలా ఉంటాయి కదండి, అవి కూడా పోవటానికైతే అవకాశం ఉంటుందన్నమాట. అలా కూడా మీకు ఫలితం వస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ పరిహారాన్ని అయితే తప్పక ఆచరించండి. ఎవరైనా చెయ్యొచ్చు, స్త్రీలు పురుషులు ఎవరైనా సరేనండి ఈ యొక్క కర్పూరం పరిహారం అనేది చెయ్యొచ్చు అనమాట. కర్పూరం అతీత శక్తివంతమైనది. కర్పూరంతో చేసుకునే పరిహారం తప్పక మనకు పనిచేస్తుంది. అలానే కాకుండా మంచి ఫలితాలను కూడా తెచ్చి పెడుతుందని చెప్పొచ్చు. అంటే ఇది చిన్నగా అనిపించవచ్చు పరిహారం, కానీ చాలా శక్తివంతమైనదండి. చాలా పవర్ని కలిగిన పరిహారం, చాలా పవర్ఫుల్ పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ఈ కర్పూర పరిహారం అయితే ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మనం చెప్పే విధంగా ఈ నెంబర్ని రాసి మీ దగ్గర పెట్టుకోండి. ఈ నెంబర్ని రాసి మీ దగ్గర పెట్టుకోవటం వల్ల వృధా ఖర్చులు తగ్గుతాయి, ధనం వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది, ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి అనమాట. డబ్బు లేక నరకం చూసేవారు ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ నెంబర్ని రాసి మీ దగ్గర పెట్టుకోవటం వల్ల 4 దిక్కుల నుంచి కూడా డబ్బు అనేది దూసుకురావటానికి అవకాశం ఉంటుంది. విశ్వంలో అత్యంత శక్తివంతమైన నెంబర్ ఇది, చాలా పవర్ని కలిగి ఉండే నెంబర్. ఈ నెంబర్ వల్ల ఏంటంటే కనుక మంచి ఫలితాలు వస్తాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. సింహరాశి వారికి అయితే ఈ నెంబర్ ఏంటంటే కనుక చాలా చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఇది మీ దగ్గర పెట్టుకున్న తర్వాత మీరే ఆశ్చర్యపోతారు, మీరే షాక్ అవుతారు. అంటే ఇక్కడ ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి, ఈ నెంబర్ పెట్టగానే మీరేం కోటీశ్వరులు కారు, కోట్లేం రావండి. ఉన్న మాట చెప్పాలంటే కనుక ఈ నెంబర్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే కనుక వృధా ఖర్చులు తగ్గుతాయి. ఇప్పుడు రూపాయి పెట్టే దగ్గర 2 రూపాయలు పెడుతున్నారు కదా, అలా ఏంటంటే కనుక కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. అలానే మనకేంటంటే ధన ద్వారాలు మూసుకుపోయి ఉన్నప్పుడు మనం ఎంత కష్టపడ్డా సరేనండి, రాళ్లను పగలగొట్టినా కానీ ఫలితాలు అయితే ఉండవు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మనం ఎంత కష్టపడ్డా కానీ మనకైతే ఫలితం రాదనమాట. డబ్బు రాదు, సంపాదన ఉండదు. ఎలా ఉంటుందంటే కనుక దీనమైన పరిస్థితి ఉంటుందన్నమాట. అలా ఉండకుండా ఉండాలి, ధన ద్వారాలు తెచ్చుకోవాలి, ధనం రావాలి, ఐశ్వర్యం కలగాలి, మాకు చక్కగా కలిసి రావాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ నెంబరు విశ్వంలో అత్యంత శక్తివంతమైనది. అలానే కాకుండా ఇది దైవానికి అంకితం చేయబడే నెంబరు. ఈ నెంబర్ వల్ల మీ జీవితం మారుతుంది, మీ సుడి తిరుగుతుంది, మీకు అద్భుతంగా ఏంటంటే కనుక ఈ నెంబరు యోగిస్తుందని చెప్పొచ్చు. న్యూమరాలజీ ప్రకారం మనం చూసుకుంటే ఈ నెంబర్ అత్యంత పవర్ని కలిగుండే నెంబరు. ఇది సింహరాశి వారికి అనుకూలిస్తుంది. సింహరాశి వారికి ఏంటంటే కనుక చక్కగా ధనాన్ని రప్పించడానికి ఉపయోగపడుతుంది. అందుకే మీరు నమ్మకంతో ఏంటంటే కనుక ఒక తెల్లని కాగితం కానీ లేదంటే కనుక ఒక 10 రూపాయల నోటుని కానీ తీసుకోండి. అలా తీసేసుకొని ఈ నెంబర్ని ఏంటంటే కనుక రాసేసుకోండి, సరిపోతుంది. కానీ ఇలా రాసుకున్నట్టు ఇలా చేసుకున్నట్టు ఎవరికి చెప్పకూడదు. మన విషయాలు ఎవరితో పంచుకోకూడదండి. మనం ఏది చేసినా కానీ సీక్రెట్గా చేసుకుంటేనే అవి మనకు ఫలితాలు ఇస్తాయి. మనం ఏంటంటే ఎవరికి పడితే వాళ్ళకు చెప్పటం వల్ల ఏంటంటే ఫలితాలు అయితే రావన్నమాట. ఇది గుర్తు పెట్టుకొని ఏంటంటే కనుక ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఇక అలానే కాకుండా ఇంకొకటి మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ ఏంటంటే కనుక ఈ నెంబరు తెల్లని కాగితం మీద రెడ్ పెన్నుతో రాయాలండి. ఎర్ర పెన్ అంటాం కదా, రెడ్ పెన్ను. ఆ రెడ్ పెన్నుతో ఏంటంటే కనుక రాయండి. రెడ్ స్కెచ్ మార్క్ కావచ్చు, రెడ్ పెన్ను కావచ్చు. ఈ రెండు కూడా లేవంటే కనుక చిటికెడంత కుంకుమ తీసుకుని అందులో నీళ్లు పోసి పేస్ట్ లాగా చేసేసి ఒక పుల్ల సహాయంతో కూడా 10 రూపాయల నోటు పైన కానీ తెల్లని కాగితం పైన గీతలు రాతలు లేని పేపర్ పైన సరే మీరు రాసుకోవచ్చు అనమాట. చిన్న పేపర్ తీసుకోండి, మరి పెద్దది తీసుకోకండి. ఎందుకంటే మన పర్సులో పట్టేలాగా చూసుకొని తీసుకోండి. దీన్ని ఏంటంటే కనుక సీక్రెట్గా పెట్టుకోండి. మాటి మాటికి తీయటం పెట్టడం ఇలాంటివి చేయకూడదు. ఒకసారి పెట్టి పెట్టుకుంటే ఇది మనకు 3 నెలల వరకు పనిచేస్తుంది. 3 నెలల తర్వాత పనిచేయదండి. నిజానికి చెప్పాలంటే కనుక 3 నెలల వరకు ఏంటంటే కనుక ఇది మనకు అనుకూలిస్తుంది. కాబట్టి మీరేంటంటే గుర్తుపెట్టుకోండి. ఇలా తెల్లని కాగితం తీసుకున్న తర్వాత లేదంటే 10 రూపాయల నోటు తీసుకుంటే ఆ 10 రూపాయల నోటు పైన రాసుకుంటే దాన్ని ఖర్చు చేయకూడదు, అలాగే ఉంచాలి. 3 నెలల వరకు ఉంచాలి. 3 నెలల తర్వాత ఎక్కడైనా ఉండి అంటే ఆలయంలో కానీ ఇలా వేయొచ్చు. లేదంటే కనుక మనం ఏంటంటే మనకు పెట్టుకుంటే ఇంకా అలాగే అది పెట్టేసి ఉంచుకోవచ్చు అనమాట. అందుకే మీరు ఇక్కడ ఈ నెంబర్ రాసుకోండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇది సంపాదనను 3 రెట్లు పెంచుతుంది. ఆదాయ మార్గాలను మనకు ఏంటంటే కనుక తెలిసేలాగా చేస్తుంది. ధన ద్వారాలను తెరిపిస్తుంది, ధనాన్ని రప్పిస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. చక్కటి ఏంటంటే మనకు అంటే ఒక రకంగా చెప్పాలంటే కనుక ధనవర్షాన్ని కూడా కురిపిస్తుంది. చాలా చాలా శక్తివంతమైన నెంబర్ అండి. ఆ నెంబర్ ఏంటంటే కనుక చెప్పాలంటే 777. అలానే కాకుండా మనం చూసుకుంటే 777, 555, 888. 7 అంటే మనకి ఇక్కడ గమనించుకుంటే ఆంజనేయ స్వామి అండి. 5 అంటే కనుక అంటే 777, 555, 888 అనమాట. 5 అంటే లక్ష్మీదేవికి ఇష్టం. 8 అంటే మనం చూసుకుంటే ఇక్కడ ఏంటంటే కనుక నరసింహస్వామి అనమాట. అంటే మనము ఇలా అంటున్నామని కాదు, ఇది శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అంకెల్లో కూడా ఏంటంటే కనుక చెప్పాలంటే నిజానికి దేవుళ్ళు అంటే దేవుళ్ళ యొక్క అంకెల్ని ఇలా చెప్పడం జరుగుతుంది, పోలుస్తారనమాట. ఒకటంటే శివుడు, రెండంటే ఇలా మనకేంటంటే కనుక వెంకటేశ్వర స్వామి, ఇలా చెప్పడం జరుగుతుంది. న్యూమరాలజీ ప్రకారం కావచ్చు, విశ్వ ప్రకారం ఏంటంటే కనుక ఇలా నెంబర్స్లో భగవంతుడిని పోల్చడం అనేది జరుగుతుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక 7 అంటే ఆంజనేయ స్వామి అండి. చాలా చాలా శక్తిని కలిగి ఉండే ఆంజనేయ స్వామి బలము ఇదంతా కూడా మనకు తెలిసిందే కదా. అలానే 5 లక్ష్మీదేవి కాబట్టి ధనం రావటానికి, ఐశ్వర్యం కలగటానికి నాలుగు వైపుల నుంచి కూడా మనం ముందే చెప్పాం కదా, ధనానికి అంటే ఆదిదేవత లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవికి 5 అనే సంఖ్య చాలా ఇష్టం. ఇది అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అందుకే 8 అంటే ఇంకా లక్ష్మీ నరసింహస్వామి అండి. కాబట్టి ఏంటంటే కనుక ఈ నెంబర్లో ఇలా త్రిబుల్ అంటే 7 555 888 అని రాసేసి మీ దగ్గర పెట్టేసుకోండి. ఎవరికి చెప్పకండి, సీక్రెట్ ఉంచేసుకోండి. తర్వాత ఫలితాన్ని చూడండి, మీరే ఎంత ఆశ్చర్యపోతారు, మీరే ఎంత ఫలితం పొందుతారు అనేది తెలిసిపోతుంది.